నీవు దేవునికి అప్పగించుకో. నువ్వు ఒక ఎలియాజరుగా ఉండు. నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరగాలి, నా ఇల్లు ఇదే అని నీవు దేవుని సన్నిధిలో నిన్ను నీవు స్థిరపరచుకో. నేను పెద్ద దాసుడిని, పెద్ద దాసురాల్ని, నేను అలా మాట్లాడకూడదు, అలా ఉండకూడదు, నేను అలా ఆలోచించకూడదు. నేను దేవుని కొరకు క్రియ చేయాలి, దేవుని సేవలో తోడ్పాటుగా ఉండాలి అని నీవు నిర్ణయం తీసుకో. ఒకవేళ అబ్షాలోములాంటి అందగాడు నీకు ఎదురైనా, యెజెబెలులాంటి అందగత్తె నీకు ఎదురైనా ఆ మాటలు నీవు పట్టించుకోవద్దు. ఈ రెండు ఆత్మలు సంఘంలో పనిచేస్తాయి. దేవుని ఆత్మచేత నింపబడి దేవుని కృపను పొందుకోవాలి. హల్లెలూయా. దేవుడు అటువంటి కృప మనకి, మన పిల్లలకి, అందరికి అనుగ్రహించినట్లుగా స్తోత్రించేదము. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ కూటంలో పాల్గొన్న బిడ్డలందరి కొరకు స్తోత్రించేదము. రాని బిడ్డలందరినీ దేవుడు మరలా తిరిగి అన్ని కూటాలకి నడిపించినట్లు స్తోత్రించేదము. స్తోత్రం, స్తోత్రం. దేవుడు సంఘంలో అనేక ఆత్మల్ని, దేవుని చిత్తమైన వారిని సమకూర్చినట్లుగా స్తోత్రించేదము. స్తోత్రం, స్తోత్రం. శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు, బాధలు, అప్పులు, బాధలు ఉన్న వారిని విడిపించినట్లుగా స్తోత్రించేదము. స్తోత్రం. సాయంకాలం జగనన్న కాలనీలో జరిగే ఆరాధన దేవుడు ఆశీర్వదించినట్లు స్తోత్రించేదము. స్తోత్రం, స్తోత్రం. ఈ వారంలో జరిగే కూటములు, పరిచర్య అన్ని దేవుడు దీవించినట్లు స్తోత్రించేదము. స్తోత్రం, స్తోత్రం. ప్రభు మనల్ని, మన సంఘాన్ని పరిశుద్ధపరిచి తన మహిమగల రాకడ కొరకు సిద్ధపరిచినట్లుగా స్తోత్రించేదము. స్తోత్రం, స్తోత్రం. వచ్చిన కుటుంబాలన్నీ దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రించేదము. సర్వస్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు మన ప్రభుకే చెల్లించి స్తోత్రించేదము. స్తోత్రం, స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రించేదము. స్తోత్రం, స్తోత్రం.
పరిశుద్ధ దేవ, కృపగల తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రములు ప్రభువా. గత వారమంతా మమ్మల్ని ప్రేమించి కాపాడి మీ కృపలో భద్రపరిచినందుకే స్తోత్రం. ఈ ఉదయకాల పునరుత్థాన దినమందు మీరు మాతో మా మధ్యలో ఉండి ప్రభువా మమ్మల్ని నడిపించినందుకే స్తోత్రం. ఆరాధన అంతటినీ కూడా మీరు సంపూర్ణంగా అధ్యక్షత వహించి నడిపించినందుకే స్తోత్రం. వాతావరణం అంతా మీరు అనుకూలంగా మార్చినందుకే స్తోత్రం. మీ జనులందరినీ కూడా మీ సన్నిధికి తీసుకొచ్చినందుకే స్తోత్రం. పాటల సేవను మీరు ఆశీర్వదించినందుకే స్తోత్రం నాయనా. పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపినందుకే స్తోత్రం తండ్రి. దేవా, మీ జీవం గల సాక్ష్యములు మీరు లేపినందుకే స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయంలో మీ దాసుని ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని హెచ్చరించినందుకే స్తోత్రములు ప్రభువా. మేమందరం కూడా మీకు దాసులమును ప్రభువా. దేవా, మీ సన్నిధిలో తగ్గించుకొని ఉండుటకు సహాయం చేయండి తండ్రి. స్తోత్రం నాయనా. అబ్రహాము యొక్క తండ్రి కుటుంబంలో, అబ్రహాము యొక్క ఇంట పుట్టిన ప్రభు అలవర్చబడినటువంటి పెద్ద దాసులని మేము వినిన్నాం తండ్రి. ఎలియాజరు గురించి ఉదయకాల సభలో ప్రభు అతనిలో ఉన్నటువంటి గుణగణాల గురించి మేము తెలుసుకొని ఉన్నాం తండ్రి. స్తోత్రం నాయనా. దేవా మీకు స్తోత్రం నాయనా. అతడు వారసు తండ్రి స్తోత్రం నాయనా. పరివారములలో ప్రభా దేవా బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా కనబడి ఉన్నాడు వినిన్నాం తండ్రి. స్తోత్రం నైనా. మేము కూడా మీ పనులన్నింటిలో మీ సేవలో ప్రభా దేవా మా జనుల గురించి బాధ్యత కలిగిన వారంగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. స్తోత్రం, స్తోత్రం నైనా. మీరు మమ్మల్ని అందరినీ కూడా ప్రభా మీ అమూల్యమైన రక్తం చేత విమోచించున్నారు తండ్రి. మీ ఇంటిలో పుట్టి అలవర్చబడిన వారి వలె మేము కనబడినట్లుగా సహాయం చేయండి ప్రభా. స్తోత్రం. ఇంటి పెద్ద దాసులని మేము వినిన్నాం తండ్రి. స్తోత్రం నైనా. దేవా బాధ్యత గల వ్యక్తిగా కనబడినాడు ప్రభా. స్తోత్రం నైనా. అబ్రహాము తనకు చెప్పినదంతా కూడా ప్రభా మీ నామం పేరిట ప్రభా సమస్తమును నైనా చేసుకుని ముగించుకొని వచ్చి ప్రభా ఇస్సాకుతో సమస్తమును తెలియజేసినట్లుగా ఈ ప్రభా ఉదయకాల సభలో వింటున్నాం తండ్రి. స్తోత్రం తండ్రి. దేవా ఎలియాజరు ఒక ప్రార్థన పరుడని కూడా మేము విని ఉన్నాం తండ్రి. స్తోత్రం. మీ సన్నిధిలో ప్రార్థించే వారంగా మేము కనబడినట్లుగా సహాయం చేయండి. దేవా ఇతరులకు ఆదరణగాను మేము నిలబడినట్లుగా సహాయం చేయండి తండ్రి. స్తోత్రం. కృప చేత నీ వాక్యాలు మా హృదయాలు భద్రపరచుకోవడానికి సహాయం చేయండి ప్రభు. స్తోత్రం నాయనా. ఎటువంటి విరోధ భావాలు, విరోధ స్వభావాలు మా హృదయాల్లో కానీ మా జనుల హృదయాల్లో కానీ కలగకుండా ప్రభు నీ వాక్యమును తండ్రి వాక్యానికి అప్పగించుకొని జీవించడానికి ప్రభు సహాయం చేయండి ప్రభు. స్తోత్రం నాయనా. మాలో నుండి ప్రభు స్తోత్రం నాయనా క్షమాభివృద్ధికరమైన మాటలు పలుకున్నట్లుగా మీరు సహాయం చేయండి తండ్రి. స్తోత్రం. కృపను అనుగ్రహించండి తండ్రి. స్తోత్రం. ఉదయకాల సభలో నీ సన్నిధికి వచ్చిన బిడ్డలందరినీ కూడా బలపరచండి, కృప చేత నింపండి ప్రభు. స్తోత్రం, స్తోత్రం. అనారోగ్యం బలహీనలుగా ఉన్న వారందరినీ స్వస్థపరచండి ప్రభు. వృద్ధులను మీరు బలపరచండి ప్రభు. ఆదరణ లేని వారికి ఆదరణ దయచేయండి ప్రభు. స్తోత్రం, స్తోత్రం నాయనా. ప్రతి కుటుంబాన్ని వారమంతా కాపాడండి, కృపలో భద్రపరచండి దేవా. బిడ్డలకున్న సమస్యలు పోరాటములన్నీ తొలగించండి ప్రభు. బలహీనతల నుంచి విడిపించండి, నెమ్మది, సంతోషం, సమాధానం దయచేయండి దేవా. కాపాడండి ప్రభు. బిడ్డల పనులు, వ్యాపారాలు, ఉద్యోగాలు, వ్యవసాయ పనులన్నీ దీవించండి ప్రభు. స్తోత్రం. మా ప్రాంతాలకు కావాల్సిన వర్షమును కూడా మీరు సమృద్ధిగా అనుగ్రహించు దేవా. స్తోత్రం నాయనా. సమృద్ధి అయిన పంటలు మీరు మాకు అనుగ్రహించండి తండ్రి. స్తోత్రం. మా దేశాన్ని మీరు కాపాడండి ప్రభు. మా రాష్ట్రాలు మీరు కాపాడండి తండ్రి. స్తోత్రం. దేవా మీ చిత్తములో మమ్మల్ని అందరినీ కాపాడండి ప్రభు. స్తోత్రం. ఈ వారంలో జరుగుతున్న కూటాలన్నీ ఆశీర్వదించండి. సాయంత్రం కాలంలో జరుగుతున్న కూడికను కూడా మీరు ఆశీర్వదించండి. అక్కడ జరుగుతున్న సేవను అభివృద్ధి చేయండి ప్రభు. అనేక ఆత్మలు ప్రభు అక్కడ పట్టబడినట్లుగా సహాయం చేయండి. నీ వాక్యానికి విధేయులగునట్లుగా సహాయం చేయండి ప్రభు. స్తోత్రం. మీ చిత్తములో మమ్మల్ని అందరినీ నడిపించి ప్రభు మీ సన్నిధిలో ప్రభు స్తోత్రం నాయనా ఎలియాజరు వలె ప్రభు బాధ్యత గల వారంగాను ప్రభు, ఇంటి పెద్ద దాసులంగాను ప్రభు, విచారణకర్తలంగా మేము ఉండి ప్రభు అనేకులను నీ వైపుకు త్రిప్పుటకును ప్రభు, అనేకులకు ఆశీర్వాదకరంగా మేము ఉండి ప్రభు ఎలాగైనప్పటికీ మమ్మల్ని అందరినీ పరిశుద్ధపరిచి నీ మహిమగల రాకడ కొరకు మమ్మల్ని మా సంఘాన్ని సిద్ధపరచమని మా ప్రభువును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసము చేరువచ్చిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు ప్రభు రాకడ వరకు సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ స్తోత్రం. ప్రార్థన కావాల్సిన వాళ్ళు రావచ్చు.